తెలుగుదేశాన్ని శాంతం మంటగలిపింది.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ పతనానికి కారణం ఏంటి? అంత ఇరవై మూడు స్థానాలకు పడిపోవాల్సిన తీవ్ర వ్యతిరేకత ఎందుకు వచ్చింది? నిశ్శబ్దంగా ఎవరు టచ్ చేయని, ఎవ్వరూ పట్టించుకోనటువంటి అంశం అది.
హ్మ్.
ఏంటది? మొత్తం తీసుకెళ్లి నవనగరాలతో అన్ని కలిపి అక్కడే పెట్టేస్తారంట. ఇక రాయలసీమ బతుకేంటి, ఇక ఉత్తరాంధ్ర బతుకేంటి, ఈ ఆలోచన.
హ్మ్.
కాబట్టినే ఉత్తరాంధ్ర కోసం అని చెప్పేసి అక్కడ క్యాపిటల్ అన్నటువంటిది. ఇక్కడ ఇక్కడోళ్ళ మనోభావాల్ని పూర్తిగా సంతృప్తి పరచలేం. ఒక ఇల్లు తీసుకుపోతున్న తర్వాత సంతృప్తి ఎట్లా ఉంటుంది?
అదే.
కాబట్టి కాస్త ఏది స్వాంతన చేకూర్చేందుకోసం అసెంబ్లీ ఉంచుతామని, అట్లాగే రాయలసీమ వాళ్ళని సాటిస్ఫై చేయడానికి హైకోర్టు అన్నటువంటిది.
అదే. ఆ! హ్మ్. హైకోర్ట్. హ్మ్.
ఇది కేవలం ఒక రకంగా చెప్పాలంటే కంటి తుడుపు చర్య.
అదే. అవును. అదే అంటున్నా.
అవి అదే చేశారు, ఇంకా అంతకు మించి చేయగలిగింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అది చెయ్యకపోతే గనక ఉట్టి వైజాగ్ షిఫ్ట్ అంటే మొత్తం కథ అన్ని ప్రాంతాల నుంచి అడ్డం వచ్చేది.
హ్మ్.
అది రాబట్టి కొంతైనా సంతృప్తి
ఆ కంటి తుడుపు చర్య కూడా నిజంగా చేద్దామనే ఉద్దేశమేనా? లేదంటే టైమ్ పాస్‌కి ఆ మాట అనేసి మళ్ళీ అధికారంలోకొస్తే పూర్తి స్థాయిలో విశాఖనే రాజధానిగా మార్చాలనే ఉద్దేశం ముందే ఆయనకుందా?
అతనికి ముందు నుంచి ఉంది అదే. అందుకని మొట్టమొదటి రాజధాని ప్రకటించినప్పటి నుంచి కూడా రాజధాని కూడా రాలేదు అతను.
అంటే ఈ రెండు ఓన్లీ ఇదొక గేమ్ అంతేనా? ఈ రెండు అమరావతిని, కర్నూల్‌ని చెప్పడం అనేది?
అది చెప్పాను కదా, ఆ ప్రాంతాలకి ఇక సెంటిమెంటల్గా ఫైన మైనస్ ఇబ్బంది పడకుండా స్వాంతన చేకూర్చడం అంతే.
హ్మ్. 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 హ్మ్.
విశాఖపట్నం నుంచి రాజధాని కాకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందదు అనేటువంటిది అతని నమ్మకమే కాదు, కాస్త తెలివున్నోడు ఎవరిదైనా నమ్మకం అదే.
హ్మ్.